అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా హిందూ సంప్రదాయం ప్రకారం హైందవ దేవాలయాల్లో పుట్టిన సంవత్సరంలోపు పిల్లలకు తలనీలాలు తీయిస్తారు. చిన్న పెద్ద, ఆడ మొగ అనే భేదం లేకుండా తమ ఇలవేల్పుకు తలనీలాలు సమర్పించుకుంటారు. ఇక భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ వెంకటేశ్వరుడికి ఎంతో భక్తి శ్రద్ధలతో తలనీలాలు సమర్పించుకుంటారు. దేశ విదేశాల నుండి స్వామివారి దర్శనం కోసం భక్తులు తిరుమలకు వస్తారు. ముందుగా తిరుమలకు చేరుకున్న భక్తులు స్వామివారి దర్శనం కంటే ముందు టీటీడీ ఏర్పాటు చేసిన కళ్యాణకట్టకు చేరుకొని భక్తిభావంతో తలనీలాలు సమర్పిస్తారు. కానీ ఇప్పటి వరకు తలనీలాలు ఎందుకు సమర్పిస్తారు, తలనీలాలు సమర్పిస్తే తమకు కలిగే పుణ్యం ఏమిటి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక్క తిరుమలేశుడికే కాదు, ఇతర దేవతామూర్తుల ఆలయాల్లో కూడా తలనీలాలు సమర్పించడం అనేది ఒక సంప్రదాయంగా పాటిస్తున్నారు భక్తులు. హిందూ పురాణాల ప్రకారం మనిషి తన జీవితకాలంలో చేసిన పాపాలు శిరోజాలకు అంటి ఉంటుందని, అలాంటి శిరోజాలను స్వామికి సమర్పించడం ద్వారా చేసిన పాపకర్మలు తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయని అనేక గ్రంథాల్లో పొందుపరిచారు. అంతేకాకుండా శిరోజాలు మనిషికి అందానికి ప్రతీకగా చెప్పుకుంటారు. అలాంటి శిరోజాలను తొలగించుకోవడం ద్వారా అందం శాశ్వతం కాదని చెప్పటం ఒక కారణంగా చెప్తుంటారు. సంప్రదాయం ప్రకారం వివాహమైన మహిళలు భర్త ఉండగా శిరోజాలను తొలగించటం హిందూ సాంప్రదాయంకు విరుద్ధమైనది కావడంతో మహిళలు 3 కత్తెరల రూపంలో స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు. కానీ ఎవరైనా తలనీలాలు మొత్తం సమర్పిస్తాము అని మొక్కుకుంటే మొక్కు చెల్లించుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. ఇక గర్భంలో ఉన్న శిశువు భూమి మీదకు మొదటిగా తన తల ద్వారా బయట ప్రపంచానికి వస్తాడు. అలాంటి సమయంలో శిశువుకు తల వెంట్రుకల్లో పూర్వజన్మకు సంబంధించిన అనేక పాపాలతో ముడిపడి ఉంటుంది. అందుకనే జన్మించిన సంవత్సరంలోపే ఆ పసికందుకు కేశఖండన కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా సాగుతుంది. శిరోజాలు పాపాలను కలిగి ఉన్న కారణంగానే తమ కష్టాలు తీరిస్తే భగవంతునికి భక్తితో తలనీలాలు సమర్పించుకుంటామని మొక్కుకుంటారు భక్తులు. శ్రీవారి గురించి అనేక పురాణ గ్రంథాల ద్వారా తెలుసుకుంటూ ఉంటాం. ఈ నేపథ్యంలో మహావిష్ణువు వైకుంఠాన్ని వదిలి శ్రీ వెంకటేశ్వరి రూపంలో భువికి వచ్చి పుట్టలో ఆవాసం ఏర్పరచుకున్న సమయంలో గొడ్డలి వేటుకు గాయమైన శ్రీనివాసుడికి నీల అనే భక్తురాలు ఎదురుపడి గాయానికి పసరుమందు పూసి గాయం తగిలిన భాగంలో తల వెంట్రుకల స్థానంలో నీల తన తల వెంట్రుకలు స్వామివారికి అతికించి గాయానికి కట్టుకడుతుంది. నీలా భక్తికి మెచ్చిన స్వామివారు తన దర్శనానికి విచ్చేసిన భక్తులు తనపై భక్తిభావంతో సమర్పించే తలనీలాలు నీలాకే చెందుతాయని, కలియుగాంతం వరకు నీలాకు వెంట్రుకలు తొలగించబడిన స్థలంలో తిరిగి వెంట్రుకలు మొలుస్తాయని స్వామివారు వరమిస్తారు. అందుకే ఆనాటి నుండి నేటి వరకు తిరుమల క్షేత్రంలో నిరంతరాయంగా తలనీలాల తంతు కొనసాగుతూ ఉంటుందని ఆగమ పండితులు చెప్తుంటారు. దేవునిపై భక్తితో తలనీలాలు సమర్పించే ప్రదేశంని కళ్యాణకట్ట అని పిలుస్తారు. వివిధ ప్రాంతాల్లో కళ్యాణకట్టను భక్తుల సౌకర్యార్థం టీడీపీ ఏర్పాటు చేసింది. దాదాపు 1200 మంది క్షురకులతో కళ్యాణకట్టలో 24 గంటల పాటు భక్తులు తమ తలనీలాలను సమర్పించుకుంటారు. శ్రీవారి సన్నిధానంలో శిరోజాలను సమర్పించుకోవటానికి ఇంత ప్రాముఖ్యత సంతరించుకుంది. పేద ధనిక అనే స్థాయి భేదం లేకుండా అందరూ స్వామివారికి ఎంతో భక్తి శ్రద్ధలతో తమ కేశాలను సమర్పించుకుంటారు. ఇలా నిత్యం ఏడుకొండలపై తలనీలాలు సమర్పించే భక్తులతో కళ్యాణకట్ట కిటకిటలాడుతూ ఉంటుంది. శ్రీవారికి తలనీలాలు సమర్పించడం వల్ల కలిగే పుణ్యం మరియు ప్రాముఖ్యత గురించి అందరికీ మనం తెలియచెబుదాం. ధన్యవాదాలు.